Sherilingampally లో పాడి కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీ మధ్య మాటల మంటలు దుమారం రేపాయి. అరెకపూడి గాంధీ తన అనుచరులతో వచ్చి నాపై హత్యాయత్నం చేశారని, అరెకపూడి గాంధీని విడిచిపెట్టేది లేదని, చర్యకు ప్రతిచర్య తప్పదని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. గూండాలు వచ్చి ఇలా దాడి చేయటం కరెక్టేనా అని ప్రశ్నించారు. తనపై దాడి జరుగుతుంటే పోలీసులు చూస్తూ ఉండిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాపై ప్లాన్ ప్రకారమే దాడి చేశారు. రేపు ఏం జరుగుతుందో మీరే చూస్తారు అని తొడగొట్టారు. పాడి కౌశిక్ రెడ్డిపై జరిగిన దాడిని హరీష్ రావు, ఆర్ఎస్ ప్రవీణ్, సబితారెడ్డి, మాగంటి గోపీనాథ్, వివేకానంద, ఎర్రబెల్లి దయాకర్, పల్లా రాజేశ్వర్ ఖండించారు.
What is wrong? I want to know what is wrong. తప్పేంటిది?
గాంధీ ఇంటి మీద ఈరోజు 11 గంటలకే మీరు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తున్నారు. మరి ఇంకా ఇక్కడ మీ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఎందుకోసం వెళ్ళలేకపోయారా, లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగిందా ఏంటి అసలు?
శ్రీనివాస్ గారు, మీరు లైవ్, మీరు కూడా లోపలికి వచ్చిర్రు. మీరు పొద్దున 7 గంటలకు వచ్చిర్రు. పొద్దున 7 గంటలకు వస్తే మీరు లోపల రానిచ్చిర్రా పోలీసు వాళ్ళు? మొత్తం కంచెలేసి మొత్తం పోలీసు వాళ్ళు చుట్టుగుండి నన్ను బయటికి పోనీయకుండా రానియకుండా ఇబ్బంది పెట్టి మీరు రావద్దు పోవద్దు, ఇది మీరు హౌస్ అరెస్ట్ చేస్తున్నాం అని ఇబ్బంది పెట్టారు కాబట్టి వెయిట్ చూస్తున్నా. ఆయన అన్నాడు కదా, నువ్వు గవర్నమెంట్ అధికార పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీలు ఉన్నాడు కదా, రావచ్చు కదా ఆయన. వస్తే నేను welcome అని చెప్తున్నా. కండువా పట్టుకొని రెడీగా ఉన్నా, 12 అయింది, మరి నేను వెయిట్ చూస్తున్నా, 12 అవుతుంది, welcome. నేను కూడా వెయిట్ చూస్తున్నాను ఎప్పుడు వస్తాడని. వస్తే కండువా కప్పి తీసుకొని పోతా.
పిఎస్సి తీసుకున్నందుకే, పిఎస్సి నాకు ఇచ్చినందుకే ఇది కావాలని కుట్రపూరితంగా నా మీద ఒక కక్ష కట్టి చేస్తున్నారు అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కక్ష కట్టారు నా మీద అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. పిఎస్సి అనేది నేను
ఖండిస్తూ ఉంది. ఈ దాడి గాంధీ గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో రేవంత్ రెడ్డి గారే ఈరోజు కౌశిక్ రెడ్డి గారి పైన దాడి చేశారు. ఈ దాడి కేవలం సమాధానం చెప్పలేక, వాళ్ళ ఫెయిల్యూర్స్ను ఒప్పుకోలేక, కౌశిక్ రెడ్డి గారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేక ఈ రకంగా ఫిజికల్ అటాక్ వాళ్ళు పాల్పడతా ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ నగరంలో పట్టపగలు ఒక శాసనసభ్యుడి మీద దాడి జరిగితే పోలీసులు రక్షణ ఇవ్వడం లేదంటే ఇది పోలీసుల వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్ష శాసనసభ్యుల మీద చేసిన దాడిగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. నేను ఉదయం 3 సార్లు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతి గారితో మాట్లాడాను, మాదాపూర్ ఏసీపీ గారితో మాట్లాడాను. మా ఎమ్మెల్యే గారిని గృహ నిర్బంధం చేస్తున్నారు, మా కార్యకర్తల్ని గృహ నిర్బంధం చేస్తున్నారు, మా కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేను, కాంగ్రెస్ గుండాలను మాత్రం ఎస్కాట్లు ఇచ్చి మా మీద దాడికి పంపుతున్నారు. ఏం సంగతి అని నేను సిపి గారిని అడిగాను. లేదండి, మేము తప్పకుండా అరెస్ట్ చేస్తాము అన్నాడు. కానీ జరిగిందేంది? పైలట్ ఇచ్చి, ఎస్కాట్ ఇచ్చి కాంగ్రెస్ గుండాలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడికి ఉసిగొల్పుతా ఉన్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజాపాలన? నీ ప్రజాపాలనలో ఏం జరుగుతూ ఉంది?
మొన్న సిద్దిపేటలో నా క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినారు. మొన్న కమలాకరణ, సబితక్క, నేను, జగదీష్ రెడ్డి గారు ఖమ్మంలో కారులో ప్రయాణిస్తుంటే వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్తే, కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకోవడానికి, పరామర్శించడానికి ప్రతిపక్ష శాసనసభ్యులు వెళ్తే మా మీద ఖమ్మంలో దాడి చేశారు. మా కార్లను రాళ్లతో దాడి చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే 10 రోజులైనా ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలేదు, గుండాలను అరెస్టు చేయలేదు. ఇవాళ మళ్ళీ మా శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినాడు. హైకోర్టు మొట్టికాయలు వేసింది, రాజీనామా చేయండి అని అడిగినాడు.
గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీ గేట్ ఉంటుంది, అక్కడ ఆపాలక మీరు అన్ని వ్యాన్లు పెట్టుకున్నారు, అన్ని బస్సులు పెట్టుకున్నారు, అన్ని పోలీస్ పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మరి అక్కడ అంతమంది దుండగులు వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారిని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఎందుకు ఆపలేకపోయింది? ఇదంతా పక్కా సీఎం కార్యాలయంలోనే దీనికి మొత్తం కూడా ప్లాన్ జరిగింది. తప్పకుండా ఈ రాజ్యాంగబద్ధంగా ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గాలను ప్రశ్నిస్తుంటే దిక్కు తోచక అక్కసుతోని ఇలా ప్రశ్నించే గొంతుకలు, తెలంగాణ గొంతుకలు, 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రతినిధులైన ఈ గొంతుకలు, తెలంగాణ సంస్కృతిని కాపాడిన ఈ గొంతుకలను ఇలా గొంతులు నొక్కేయాలని, ఈ ఇంట్లో మరి ఒక గౌరవ ఎమ్మెల్యేను మరి చంపాలని చెప్పేసి ఇవాళ అరెకపూడి గాంధీ అంతమంది గుండాలు పోలీసు వాళ్ళ సాక్షిగా వచ్చిండ్రు. ఎక్కడ పోయిన మరి పోలీసు వాళ్ళు? ఇలా లాఠీచార్జ్ చేయొచ్చుగా పోలీసు వాళ్ళు, ఎందుకు చేయలే మరి? ఎందుకు వాళ్ళందరినీ ప్రివెంటివ్ అరెస్ట్ చేయలేదు? ఒక ఎమ్మెల్యేని ఎందుకు చేయలేదు? ఆయన వెంబడి వచ్చిన గుండాగాలను ఎందుకు చేయలేదు? అంటే తప్పకుండా ఇది ప్లాన్ ప్రకారమే. మీరు ఫ్రీగా ఉండండి, మీరు ఏమైనా చేసుకోవచ్చండి. వాళ్ళకేమో రెడ్ కార్పెట్ welcome ఇచ్చిండ్రు, బాధితుడినేమో వందల మంది పోలీసులు ఇక్కడ నిర్బంధించిండ్రు. ఇదంతా రా.